పితామహ పత్రిజీ గురువుగారికి ఆత్మ ప్రణామాలు, స్వర్ణమాల అమ్మకు ఆత్మ ప్రణామాలండి. నా పేరు అచ్యుత అండి. నేను 2021లో ధ్యానంలోకి వచ్చానండి. నాకు 98లోనే పత్రిజీ గారు మా ఊరు వచ్చినప్పుడు నాకు ధ్యానం గురించి బీజం పడినా కూడా నేను ధ్యానంలోకి రావటానికి 20 ఇయర్స్ పడింది నాకు. నేను 21లో యూట్యూబ్‌లో మనకి ధ్యానం గురించి క్లాసెస్ అవి వస్తే కొటేషన్స్ అవి చూసి ఇవేవో బాగున్నట్టున్నాయని కదని అలాగ కనెక్ట్ అయ్యాను ఒక్కొక్క ఎపిసోడ్‌లకి అవి. అలా ధ్యానం గురించి తెలిసి నేను ధ్యానం స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత యూట్యూబ్‌లో ఒకటి చూశానన్నమాట. ఏంటంటే వెజిటేరియన్ గురించి ఆవిడ చెప్తున్నారు ఒక క్లాసు. ఆవిడ ఆరోగ్యము హీల్ చేసుకుంటున్నట్టు అవన్నీ చెప్పినప్పుడు నాకు చాలా బాగా నచ్చిందనమాట. మా husband thyroid, sugar, heart problem ఇవన్నీ ఉన్నాయి తనకి. తనకి ఏదో వర్కౌట్ అవుద్దేమో చూద్దాం కదా, వెజిటేరియన్ అయితే సరిపోతుంది అని అంటున్నారు కదా ఆవిడ అనేసి నేను అలా క్లాసులు వింటూ మా వారికి కూడా ఆ యూట్యూబ్ ఆవిడ చెప్పిన లింక్ కూడా పంపించడం జరిగింది. నేను అలా ధ్యానం చేసుకోవడం, తర్వాత వెజిటేరియన్ నా అంతట నేనే అలా వెజిటేరియన్ కావడం కూడా ఎలా జరిగిందనేది నాకైతే తెలియదు. వెజిటేరియన్‌లో మారడం అయితే జరిగింది. తినటం నేను ఒకదాన్ని తినటం మానేయటం అనేది కరెక్ట్ కాదు అని నేను అనుకునేదాన్ని. వాళ్ళు మానేస్తే బాగుంటుంది కదా అనుకునేదాన్ని. కానీ ఒకరోజేమో ఒక సండే నేను పూజ చేసుకొని, ధ్యానంకి ముందు నేను ఆధ్యాత్మికంగా చాలా బాగా భక్తిలో ఉండేదాన్ని అనమాట. నా భర్త ఉద్యోగము కోసం అనేసి నేను పూజలు చేసేదాన్ని. నా గురించి కానీ మా పిల్లల గురించి కానీ కాకుండా నా భర్తకు ఉద్యోగం రావాలి, ఎంత చదువున్నా ప్రైవేట్ ఉద్యోగం వస్తుంది, అది ఉంటుందా ఓడుతుందా అనేది తెలిసేది కాదనమాట. టెన్షన్ అనుక్షణము ఈ జీవితం ఎలా సాగుతుందా అనేసి టెన్షన్ పడుతూనే నేను ఆధ్యాత్మికంగా నేను భక్తిలో ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి ఉండేదాన్ని. అలాగా ఈ కరోనా టైంలోని యూట్యూబ్లో ఈ ధ్యానం క్లాసెస్ విని అలా ధ్యానం చేస్తూ నేను నాకు ముందు వెజిటేరియన్ అయితే బాగుంటుంది కదా, మనం ప్యూర్గా ఉంటే మనకి ధ్యానంకి కొంచెం మనకి ధ్యానం సెట్ అవుతుంది కదా అనుకునేదాన్ని. నేను ధ్యానం చేస్తే మా వారు అనేవారు మా పిల్లలతో, అమ్మ కూర్చొని నిద్రపోతుందిరా అని చెప్పేవారు అనమాట. నన్ను ఎలాకోలం చేసేవారనమాట. సరేలే అనేసి వీళ్ళు ఇలా నమ్మట్లేదు, నేను ధ్యానం చేస్తే నాకు నమ్మకం కుదిరింది, వీళ్ళు ఎలాగైనా ధ్యానంలోకి రావాలి అనుకునేదాన్ని. చేయమనేదాన్ని కానీ వాళ్ళు లెగిసేవారు కాదు ధ్యానం చేసుకోవడానికి. ఒక సండే ఏమో వాళ్ళు, నేను పూజ చేసుకుని 2 అవర్స్ పడుతుంది అనమాట. నేను పూజ చేసుకొని బయటకు వచ్చే లోపు వాళ్ళు ఎన్వి తెచ్చుకోవడం, వండేసుకోవడము, తినేయటము, ఆ పాత్రలు తోమేసి ఎండలో పెట్టేసి మళ్ళీ వాళ్ళు బుక్స్ తీసుకొని చదువుకోవడం అలా చేశారనమాట ఒక సండే. నేను పూజా గదిలోంచి బయటకు వచ్చేటప్పటికి ఎన్వి స్మెల్ అది వచ్చేటప్పటికి నాకు అనిపించింది, ఇవేవో అన్నీ వీళ్ళు కలుషితం చేసేస్తున్నట్టున్నారు వంటగదిని అంతాను. వీళ్ళు ఎలాగైనా ఎలా మారాలి, వీళ్ళు ఎలా మార్చాలి అనుకునేదాన్ని అనమాట. నేను వంట చేసేటప్పుడు థాట్ పెట్టుకున్నాను, ధ్యానం చేస్తున్నాను అప్పటికి. విశ్వానికి చెప్పుకునేదాన్ని, పితామహ పత్రిజీ గారికి చెప్పుకునేదాన్ని. గురువుగారైనా పత్రిజీ గారు మీరే మా వాళ్ళని మార్చాలి, నేను ఒక్కదాన్ని మారితే కాదు, ఇంట్లో వాళ్ళందరూ మారితే ఇంట్లో వాళ్ళు అందరూ కూడా ప్రశాంతంగా జీవితాన్ని గడపచ్చు కదా ఆరోగ్యంగాను. వాళ్ళు మీరు ఎలాగైనా వెజిటేరియన్ అయ్యేలా చెయ్యాలనేసి చెప్పి నేను వంట చేసుకున్నప్పుడు పత్రిజీ గారు మ్యూజిక్ పెట్టుకొని, పత్రిజీ గారి క్లాసెస్ పెట్టుకొని నేను వంట చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. చేసుకుంటే అలాగా ఈ వీక్ తెచ్చుకున్నారు కదా, నెక్స్ట్ వీక్ తెచ్చుకోలేదు. నేను అడిగాను, నా పూజ అయిపోయిన తర్వాత, ధ్యానం అయిపోయిన తర్వాత నేను అడిగాను అనమాట, ఏమి ఎన్వి తెచ్చుకోలేదంటే మాకు తెచ్చుకోబుద్ధి కాలేదు అని అన్నారనమాట. అంటే నాకు నోటి మాట రాలేదు. ఎందుకో వీళ్ళు వెళ్ళి బద్దకించి తెచ్చుకోవడానికి వెళ్ళలేదేమో అని నేనే వెళ్తానులేండి తేవటానికైతే అనేసి అంటే, లేదు నువ్వు వెళ్ళొద్దు, ఏదోటి వండేలా ఇంట్లో ఏటుంటే అవనేసి చెప్పారనమాట. నేను అప్పటి నుంచి దృష్టి పెట్టడం వీళ్ళతో ఫోకస్ పెట్టాననమాట. ఏంటి వీళ్ళు నిజంగా మారారా లేదంటే ఆ వేళ బద్దకించి వెళ్ళడానికి చేశారా అనేసి. తర్వాత నుంచి నేను వెజిటేరియన్ వండడానికి ట్రై చేశాను. ఏమనేవారు కాదనమాట. నేను వంట చేసినప్పుడు మటుకు థాట్ పెట్టేదాన్ని, వీళ్ళు వెజిటేరియన్ కావాలి, వీళ్ళు ధ్యానులు కావాలి, అందరమీ ఒక ప్లాట్ఫామ్ మీద ఉంటే మేము ఏమైనా విశ్వ కళ్యాణానికి మేము ఏమైనా సహాయ సహకారాలు మేము చేయగలం కదా నేననేసి నేను గురువుగారిని నేను తలుచుకునేదాన్ని, మా వాళ్ళందరినీ మీరే మార్చాలండి అనేసి. అదేవిధంగా ఒకే టైంలో అందరూ ఒక నెల అటు ఇటులో నలుగురిమి కూడా వెజిటేరియన్ కావడం నాకు ఆశ్చర్యం కలిగిందనమాట. నాకు ధ్యానంలో అప్పుడు అనిపించింది, ఎలాగైనా ధ్యానం చేసేవారు కాదు, వెజిటేరియన్ అయితే అయ్యారు. మా వారైతే నా వల్లే ఎన్వీలోకి వచ్చారు, నా వల్లే వెజిటేరియన్ కూడా అయ్యారనమాట. ఎప్పుడైతే అందరూ వెజిటేరియన్ అయ్యారో నాకు ఇంకా నేను వదలను, ధ్యానంలో ఏదో ఉంది, వీళ్ళకి కూడా ధ్యానం చేయించాలి అని నేను వాళ్ళకి కళ్ళు మూసుకొని ఒక 10 నిమిషాలు కూర్చొని పోనీ కూర్చొనే నిద్రపోండి, ఏం చెయ్యవసరం లేదు అనేసి అంటే అలాగేలే అమ్మని చెప్పి అందరం కూర్చున్నాక నేను ధ్యానంలో ఉంటే వాళ్ళు పడుకుండిపోయేవారు అనమాట. సరేలే ఏదో ఒకటి ఫాలో ఒకదానికి దారిలోకి వచ్చారు కదా, ముందు వెజిటేరియన్ అయ్యారు కదా, తర్వాత వాళ్ళే ధ్యానంలోకి వస్తారులే అనేసి వాళ్ళు వదిలేశాను. అయితే ఒకసారి మా వారికి నేను సౌత్ ఆఫ్రికా మా వారు ఉద్యోగం గురించి కేవలం నేను భక్తిలో ఎక్కువగా నిమగ్నమై ఉండేదాన్ని కదా. ధ్యానంలోకి వచ్చాక ఏమైందంటే నాకు అన్ని మెరాకిల్స్ అనమాట. ధ్యానానికి ముందే టెన్షన్, జీవితం అంటే ఈ ఎల్లక ఎప్పుడు ఏ విధంగా ఉంటుందా జీవితం అనేది అన్నీ ఉన్నాయి మాకు. కానీ నాకు మనశ్శాంతి అంటూ ఉండేది కాదు. ప్రైవేట్ ఉద్యోగం మా వారిది, మా పిల్లల భవిష్యత్తు ఏంటి ఎలాగా అనుకునేదాన్ని. ఆ భక్తిలో నిమగ్నమయ్యే పూజలు దేవుడికి చేసేటప్పుడు నేను ఎంత కష్టపడేదాన్ని అంటే అనుక్షణము టెన్షనే. ఇది పూర్తిగా ఉంటదా? ఉండదా? ఈ జాబ్ అనేది నాకు టెన్షన్ అనమాట. ధ్యానంకి ముందు. ధ్యానంలోకి నేను వచ్చాక వెజిటేరియన్ నలుగురిమి అయ్యాక నాకన్నీ మెరాకిల్స్ అనమాట. అనుకుంటే అయిపోతున్నాయనమాట. మా వారు సౌత్ ఆఫ్రికా ఆఫర్ వచ్చింది వాళ్ళ ఫ్రెండ్ ద్వారాగా. సౌత్ ఆఫ్రికా ఎందుకు వెళ్ళారా అని ఈ టైంలో అతను వెళ్ళడం అన్నది, ఈ ఏజ్‌లో షుగరు, థైరాయిడు, హార్ట్ ప్రాబ్లమ్ ఉన్న అతను సౌత్ ఆఫ్రికా కంట్రీస్ వెళ్ళడం అవసరమా ఈ 50 ఇయర్స్‌లోని అనుకున్నాం. అనుకున్న తర్వాత ఎందుకో మరి వెళ్ళారు. నాకైతే ఇంక జీవనోపాధి కోసం వెళ్ళాలి కదా అని నేను పిల్లలు చూసుకోవడం, అతను సౌత్ ఆఫ్రికా వెళ్ళడం. నేనేమో అతనికి నాతో మాట్లాడినప్పుడు చెప్పేదాన్ని. మీరు నాతో మాట్లాడిన టైము ధ్యానానికి కానీ, ధ్యానం క్లాసులు లింకులు పంపిస్తాను. అవి చూడండి. మీరు నాతో మాట్లాడినట్టు నేను అనుకుంటాను. నాతో మాట్లాడవలసిన అవసరం లేదు. బాగున్నారా లేదా హాయ్ అనేసి అంతవరకు మాట్లాడేసి పెట్టేద్దాము. మీరు యూట్యూబ్‌లోని నేను పంపిస్తున్న ధ్యానం క్లాసులు వినండి చాలు. నాకు అదొక్క సాయం చేయండి అనేసి అతనికి ధ్యానం క్లాసులు లింకులు పంపించేదాన్ననమాట. పంపించినప్పుడు అక్కడ అలా 1 ఇయర్ అతను నిజాయితీ చూసి, వాళ్ళు సిన్సియారిటీ చూసి, అందులో ఒక ఎంప్లాయీ మా వారికన్నారు, "మీకు ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు. నేను మీకు ఇండియాలోని జాబు కాంట్రాక్ట్ వర్క్ టాటా వాళ్ళ దగ్గర ఉన్నది అంటున్నారు కదా! నేను ఇన్వెస్ట్ చేస్తాను 1 క్రోర్. మీ మీద నాకు నమ్మకం కలిగింది. 1 ఇయర్‌లో నేను చూశాను. మా దగ్గర డబ్బులున్నాయి. నేను ఇన్వెస్ట్ చేస్తాను. మీరెళ్ళి చూసుకోవడమే అంతే. మీరు ఇండియా వెళ్ళిపోండి. ఇంత దూరంలో ఈ వయసులో ఉండడం కరెక్ట్ కాదు" అనేసి చెప్పి, ఈ రోజుల్లో రూ. 1000 అప్పు పుట్టడానికే కష్టమైన రోజుల్లో 1 క్రోర్ మా వారికి అతను నమ్మకం మీద ఏ కాగితాల మీద ఏవి సంతకాలు అవి లేకుండా 1 క్రోర్ ఇచ్చి మా వారిని ఇండియా పంపించి, ఒరిస్సాలో టాటా వాళ్ళ దగ్గర నుంచి వాటర్ ట్యాంక్స్‌కు 5 క్రోర్స్‌ది కాంట్రాక్ట్ వర్క్ వచ్చిందనమాట. ఆ 5 క్రోర్స్‌ది అప్పుడు ఈ 1 క్రోర్ పెట్టి స్టార్ట్ చేశారు. ఇండియా వచ్చేసారు. 1 క్రోర్ అతను ఇచ్చారు. ఇతను వచ్చాక అతను పంపించారు. వర్క్ ఒరిస్సాలో స్టార్ట్ చేశారనమాట. నాకు హ్యాపీ, దగ్గరలో ఉన్నారులే. సౌత్ ఆఫ్రికా కన్నా ఒరిస్సా దగ్గరే కదా! 6 అవర్స్‌లో వచ్చేయొచ్చు కదా! హ్యాపీ అనమాట. అదొకటి నాకు ధ్యానంలో ఎవరు ఈ రోజుల్లో 1 క్రోర్ నమ్మిస్తాడు అనేసి యూనివర్స్ ఈ గురువు గారిని నమ్ముకున్నందుకు నేను ధ్యానంలోకి వచ్చాక నాకు హ్యాపీ. 5 ఇయర్స్ వరకు ఇంక చూడవసరం లేదు జాబ్ కోసం. మా పిల్లలు చదివించుకోవచ్చు ఈ 5 ఇయర్స్‌లోని. అతను చెప్పారు. ఏం చెప్పారంటే, నీకు 80,000 ఇస్తాను. హౌస్ అలవెన్సెస్ ఇస్తాను. అలా అన్నీ చెప్తూ 1 lakh వరకు హ్యాపీ అయిపోయాననమాట. చాలు నేను యూనివర్స్‌కి thanks చెప్పుకున్నాను గురువుగారికి. తండ్రి నేను ధ్యానంలోకొచ్చాక నాకు నీ ధ్యానం ద్వారాగా నేను ధ్యానంలోకొచ్చాక మీరు చెప్పినట్టు నేను పాటిస్తున్నాను. నాకు ఈ సహాయం చేశారు. మీరు thanks అండి అని చెప్పి అతని శాలరీలో 10% తీసి పిరమిడ్‌లకి, అన్నదానాలకి అది నేను అతనికొచ్చిన శాలరీలో పిరమిడ్‌లకి అనేసి ఎక్కడైనా మంచిగా ప్రోగ్రామ్స్‌కి అవిని నేను 10% తీసి నేను ఇస్తూ ఉంటాననమాట. అది అలా ఆ 1 క్రోర్ పెట్టి 5 క్రోర్స్ వర్క్‌ని 1 క్రోర్‌తో టర్నోవర్ చేయడం చాలా కష్టం అనమాట. నేను ధ్యానం చేస్తూ మా వారితో చెప్పాను. 1 క్రోర్ పెట్టుబడితో 5 క్రోర్స్ వర్క్ మీరు చేయడం కష్టం కదా! మీరు అందరూ బావుండాలని, వర్కర్స్ అందరూ బావుండాలని, వర్క్ స్పీడ్‌గా అవ్వాలని, మీకు ఇన్ టైమ్‌లో బిల్లులు అవ్వాలనేసి, మీరు ఒక్క 10 నిమిషాలు విశ్వానికి గాని, గురువు గారిని తలుచుకొని మీరు వర్క్ స్టార్ట్ చేయండి. వర్కర్స్ అందరూ బావుండాలనేసి మీరు ధ్యానం చేసుకోండి అనేసి చెప్తే, అలాగే అతను నేను మారమని చెప్పేదాన్ని. నేను ధ్యానంలో కూర్చొని మా వాళ్ళందరూ నమ్మాలి. నేను నమ్మాను. నాకు నమ్మకం కుదిరింది. మా వాళ్ళు నమ్మాలి. అప్పుడే మేమంతా హ్యాపీగా ఉంటాము. ఒకళ్ళు ఒక సైడ్, ఒకళ్ళు ఒక సైడ్ ఉంటే అది కొనసాగదు. నాకు అడ్డంకులు ఏర్పడతాయి. వాళ్ళందరినీ మార్చాలి అనేసి గురువుగారిని తలుచుకుంటూ విశ్వానికి నేను థాట్ పెట్టి చేసేదాన్ని. థాట్స్ బాగా నాకు వర్కౌట్ అయ్యాయి. మా వారు తర్వాతేమో ఏం చేసినా మెరాకిల్స్ అంట. బిల్స్ వర్క్ అవ్వకపోయినా బిల్లులు ఇంకా డ్యూటీలో ఆ సైట్‌లో అంతా మాదే ఫస్ట్ అనమాట. ఫస్ట్ లిస్ట్‌లో పేరు మాది ఉండడం. ఎలా జరుగుతున్నాయి మెరాకిల్స్ అనేసి టాటా వాళ్ళేమో మా వారిని అడగడం, వీళ్ళు చెప్పడం. తర్వాత రేపు ఫస్ట్ తారీఖున మళ్ళీ మా కంపెనీ శ్రీ విశ్వ కన్‌స్ట్రక్షన్ మా కంపెనీ పేరు. ఈ కంపెనీకి ఫస్ట్ నేమ్ ఉంది. నేను అప్పుడు ఇతను రేపు ఫస్ట్ తారీఖున భువనేశ్వర్ వెళ్తారు. అక్కడ ఇతనికి అప్రిషియేషన్ ఏదో ఉంటదంట మీటింగు. నాకు చాలా బావుంది. ఇంకా హ్యాపీ అనమాట. ధ్యానానికి ముందు టెన్షన్, జీవితం అంటే పిల్లలు ఎలాగనేది. ధ్యానంలోకొచ్చాక నాకు హ్యాపీ, అనుకున్నది అవుతుంది. టెన్షన్ ఉండట్లేదు. ఏదో హ్యాపీ అనమాట. మనసుకి తృప్తి అనేది నాకు కలిగింది. నేను ఇంకే టెన్షన్ పడట్లేదు. ఎందుకో అప్పుడు ఎలాగో అన్నీ అనుకున్నవి అవుతున్నాయి. మనం కరెక్ట్ వేలో వెళ్తున్నాము. మనకి ఆ గురువుగారు తోడున్నారు. మనకి అన్నంటే ఉన్నారు గురువుగారు. నడిపిస్తున్నారు. మనం కరెక్ట్‌గా ఉన్నాం కదా! మనకేం కాదనే ధైర్యం అనమాట. మా పిల్లలకి కూడా ధ్యానం కూర్చోబెట్టి ఇంజినీరింగ్‌లోనేమో ధ్యానం చేసుకొని, గురువుగారిని తలుసుకొని ధ్యానం చేసుకొని ఫ్రీ సీటు ఇంజినీరింగ్ కాలేజీలో ఫ్రీ సీట్ రావాలి సిఎస్సి బ్రాంచ్‌లో అనేసి మా బాబుని ధ్యానం చేయించేదాన్ని. అనేవాడు, మమ్మీ ఇందులో వస్తే నేను నిన్ను నమ్ముతాను నువ్వు అనేసి అనేవాడనమాట. నీకొస్తది అనేసి చెప్పి నేను ధ్యానం చేసి, ఈ చిన్నపిల్లల్ని నమ్మకం నిజం చెయ్యండి గురువుగారు. వీళ్ళు ఆధ్యాత్మికంగా భక్తి ఉన్నవాళ్ళే. భక్తి తర్వాతే కదా ధ్యానం అనేది హైయెస్ట్ స్టేజు. వీళ్ళకి ప్రమోషన్ రావాలంటే ఇదే చిన్నపిల్లలు ఈ ఏజ్‌లోనే వీళ్ళకి నిజం నిరూపించండి. ఆ అబ్బాయి ఛాలెంజ్ చేస్తున్నాడు అనేసి నేను అయితే ఆ ఇంజినీరింగ్ కాలేజీలో ఫ్రీ సీట్ రావాలని సిఎస్సి బ్రాంచ్ కావాలంటున్నాడు. అందులో రావాలనేసి నేను గురువుగారికి చెప్పుకొని ధ్యానం చేయించేవాడిని.
తనకి ఇంజనీరింగ్ కాలేజీలో సిఎస్సి బ్రాంచ్లో ఫ్రీ సీట్. నేను చెప్పాను యూనివర్స్కి, సిఎస్సి బ్రాంచ్ చదువుతానంటున్నాడు, 16 లక్షలు అవుతుంది, డబ్బులు ఉంటే నేను ఏదో నాకున్నంతలో పిరమిడ్లకి, అన్నదానాలకి, వాటికి హెల్ప్ చేయాలనుకుంటున్నాను. 16 లక్షలు చదువు కోసం పెడితే మా దగ్గర అంత లేదు కదా, తను లైఫ్లో సెటిల్ అయితే యూనివర్స్కి సహాయకారుడిగా ఉంటాడు, పిరమిడ్లకి అదిని తను తన సహాయం తను చేస్తాడు, తనని ధ్యానంలోకి తీసుకురండి, తనకి మెరాకిల్ చెయ్యండి అనేసి పత్రిజీ గురువు గారిని అడిగేదాన్ని. అలాగే వచ్చింది బాబుకి. తర్వాత ఏమో మొన్న హైదరాబాదు కడ్తాలు పిరమిడ్లో ఇంకొక సారు సీనియర్ మాస్టర్స్ అక్కడ ఉన్న మాస్టర్స్లో తో మాట్లాడినప్పుడు పత్రిజీ గారు అతనులోకి వచ్చారు. పత్రిజీ గారు అవేకన్ అయ్యారు. లీలా మేడం గారు నేను కూడా ఉన్నాం అతనితో. ఉంటే మేడము తన గురించి తను చెప్పుకుంటున్నారు. ఒరిస్సా విజిటింగ్కి వెళ్ళమన్నారు పత్రిజీ గారు ఆవిడ్ని. ఎలా వెళ్ళాలి అని ఆవిడ అడిగినప్పుడు, ఇగో ఈమె ఉంది కదా అని అన్నారు పత్రిజీ గారు నన్ను చూపించి. మాకు ఒరిస్సాలో మా వారు ఒరిస్సాలో ఉంటున్నారు, కన్స్ట్రక్షన్ వర్క్ అక్కడ అవుతుందని పత్రిజీ గారికి ఎలా తెలుస్తుంది. అక్కడ నాకు ఏడుపు వచ్చింది అనమాట. అమ్మో పత్రిజీ గారికి మా వారు మేము మా వర్కులు ఒరిస్సాలో ఉన్నాయని ఎలా తెలిసింది తెలుసు గురువులకి, కానీ మనిషిగా ఒక నేను అలా ఆలోచించాను. ఆ క్షణం ఏడుపు వచ్చింది నాకు. ఇంకో ఈమె ఉంది కదా, ఈమెను తీసుకొని వెళ్ళు అనేసి నన్ను చూపించారు లీలా మేడంకి. తర్వాత ఏమో అలా ఆ ఏడుపులోనే ఉన్నప్పుడు ఏంటి సంగతులు అని పత్రిజీ గారు నన్ను అడిగారు. అతనిలోకి వచ్చినప్పుడు వాయిస్ చేంజ్ అయింది నాకు. పత్రిజీ గారి వాయిస్ నాకు అర్థమైపోయింది. ఆ ముందు మాట్లాడిన వ్యక్తి వాయిస్ వేరు, పత్రిజీ గారు వచ్చినప్పుడు వాయిస్ పత్రిజీ గారిది నాకు అర్థమైంది. పత్రిజీ గారు వచ్చారనేసి టెన్షన్ వచ్చేసి ఏడుపు వస్తుంది నాకు. ఏంటి సంగతులు చెప్పు అన్నారు పత్రిజీ గారు. నా కోరిక ఒకటే గురువుగారు, నాకు సొంతిల్లు కావాలి, దాంట్లో పిరమిడ్ కట్టుకోవాలి, అందరూ వచ్చి ధ్యానం చెయ్యాలి, అందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఇప్పుడు అందరూ అనారోగ్యాలతో ఉన్నారు కదా అని ఉంది నాకు. నా పిరమిడ్ కట్టుకోవాలి, అందరికీ ఫ్రీ సర్వీస్ చెయ్యాలని ఉంది అంటే, ఇలాగనుకో పిరమిడ్తో కూడిన ఇల్లు కావాలని అడుగు అని అన్నారు పత్రిజీ గారు. నాకు అయితే ఏడుపు వచ్చేసింది. పత్రిజీ గారు నాకు ఎంత మరి తర్వాత నన్ను పిలుస్తావా గృహప్రవేశానికి అన్నారు పత్రిజీ గారు. మీరు లేకుండా నేను ఎలా గృహప్రవేశం చేస్తాను గురువుగారు, మీరు ముందు నడిచి మమ్మల్ని నడిపించండి అనేసి పత్రిజీ గారితో అలా అనడం జరిగింది. నేను చాలా హ్యాపీ. ధ్యానానికి ముందు టెన్షన్ జీవితం అంటే, ధ్యానం తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాను. అందరూ కూడా నాకు చాలా విలువిస్తున్నారు. నేను నన్ను చూడగానే చాలా వాల్యుబుల్గా అందరూ నన్ను చూడడము, అప్పుడు ఒకలా ఉన్నావు, ఇప్పుడు ఒకలా ఉన్నావు అనడం, నీలో ఏదో మార్పు వచ్చింది అనడము అని. దానికి కారణము ధ్యానమే. చెయ్యండి, వెజిటేరియన్ అవ్వండి, ధ్యానం చెయ్యండి, మీరు నాకులాగే ఉంటారు అనేసి చెప్తాను. అందరికీ కూడా నేను ఇంట్లో ఉంటూనే పిల్లలు చూసుకుంటూ యూట్యూబ్లో లింకులు ఫ్రెండ్స్ అందరికీ వాట్సాప్లో పంపిస్తూ ఉంటాను. కనెక్ట్ అవుతూ ఉంటారు ఒక్కొక్కరు, వాళ్ళందరికీ నేను చెప్తాను. తర్వాత ఎవరికి చెప్పినా కూడా స్టార్టింగ్ నాకు భయము, ఫియరు, స్టేజ్ ఫియరు ఎవరికైనా చెప్పడం అంటే. చెప్పి స్టార్ట్ చేసిన తర్వాత నేను ఏం చెప్తున్నాను అనేది నాకు తెలియదు. చాలా బాగా చెప్తున్నావు క్లాసులు, నువ్వు మంచి మాస్టర్ అవుతావు అంటారనమాట అందరూ. మరి ఏం చెప్తాను అన్నది నాకు నాలోకి వచ్చి ఎవరు చెప్తారన్నది నాకు తెలియదు. కానీ నాకు అయితే చాలా హ్యాపీ ధ్యానంలోకి వచ్చాక. నాకైతే ఆనందము, తర్వాతేమో అనుకున్నవన్నీ అవటము అన్నీ జరుగుతున్నాయి. నేనైతే ఫుల్ హ్యాపీ. పిఎంసి ఛానల్కి thanks అండి. మీ వల్ల నిజంగా మీరు మీ ఛానల్ వల్ల ఫస్ట్ బీజం పడ్డం అయితే పత్రిజీ గురువు గారు మా అమ్మగారు ఊరు వచ్చినప్పుడు ధ్యానం చెప్పారు సారు. కానీ నేను రావటానికి 20 సంవత్సరాలు పట్టింది. నేను ఫీల్ అయ్యేదాన్ని అనమాట. నాకు ఏ డౌట్స్ అయినా ఈ పిఎంసి ఛానల్లో జరిగిన యూట్యూబ్ లింకుల ద్వారాగే నాకు ఆన్సర్స్ వచ్చేవన్నమాట. నాకు ఎవరు చెప్పేవాళ్ళు ఎవరు లేరు, నా చుట్టుపక్కల ఎవరు ధ్యానులు ఎవరు లేరు. నాకు ఏదైనా డౌట్ వచ్చిందంటే మొబైల్ తీసేదాన్ని అనమాట. అంటే నాకు తెలీదు మొబైల్ తీస్తున్నట్టు. నాకు ఏ డౌట్ అయితే ఆ డౌట్ యొక్క ఆన్సరు ఏ యూట్యూబ్ లింక్లో ఉందో దాన్ని ట్యాప్ చేసేదాన్ని అనమాట. అప్పుడు నాకు అర్థమయ్యేది, ఆహా నాకు ఎవరో నా చేత చేయిస్తున్నారు అని. నా డౌట్లన్నీ యూట్యూబ్లో పిఎంసి ఛానల్ ద్వారాగా నేను ఇప్పుడు 2.5 years అవుతుందండి వెజిటేరియన్. మా ఫుల్ ఫ్యామిలీ అందరూ వెజిటేరియన్. ధ్యానం అయితే నేను మా అబ్బాయి మాత్రం చేస్తున్నాము, మా వారికి అవ్వట్లేదని చెప్తున్నారు. ఏదేమని వెజిటేరియన్ అయ్యారు చాలు అనుకున్నాను. Thanks అండి పిఎంసి ఛానల్కి. మీ వల్ల చాలా నాలెడ్జ్, నేను మాత్రం చాలా నాలెడ్జ్. నేను ఇప్పుడు ఎవరికైనా చెప్తే అంటారు మంచి మాస్టర్ అవుతాను ఫ్యూచర్లో అంటే. నేనైతే ఈ యూట్యూబ్లో నేను ఇంకా ఏది ఉండదండి. నేను ఉదయం లెగిసి పని ధ్యానం చేసుకున్న తర్వాత నుంచి క్లాసులు పెట్టుకొని వింటూ పనులు చేసుకోవడమే, బ్లూటూత్ పెట్టుకొని. నాకు ఇంకా ఏ ఫ్రెండ్స్ నాకు దూరం అవుతారంట. మనకి కరెక్ట్ వేలో మనం వెళ్ళేటప్పుడు మనకి ఆటంకాలు పరిచే ఫ్రెండ్స్ చాలా ఫ్రెండ్స్ ఉండేవారు నాకు ఉండేవారు. ఇప్పుడు ఏంటంటే నేను మాట్లాడే విధానం వల్ల వాళ్ళు ఏంటంటే కొంచెం భయంగా ఉండటము, నీతో మాట్లాడడానికి భయం వేస్తుందనేసి ఫ్రీగా ఉండలేకపోవటము అలా చేస్తున్నారనమాట. నాకు గౌరవం అయితే వచ్చింది, చాలా గుర్తింపు వచ్చింది. ధ్యానంలోకి వచ్చాక ఆనందం వచ్చింది, ఆరోగ్యం వచ్చింది, అన్నీ ఫైనాన్షియల్గా బాగానే ఉంది. హ్యాపీ అండి. ధ్యానంకి వందనాలండి. పిఎంసి ఛానల్కి కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి నాలెడ్జ్ ఇంకా మేము తీసుకుంటాము, ఇంకా ఇంకా పొందాలనుకుంటున్నాము. చాలామందిని మారుస్తున్నాను నేను. నా వంతు ప్రయత్నంగా నేను బయటికి వెళ్ళడానికి అవ్వట్లేదు. నేను ఫోన్ల ద్వారాగే నా వంతు ప్రయత్నంగా నేను చేస్తున్నాను. Thank you గురువుగారు. ఆత్మ ప్రణామాలు తండ్రి.